ఈ హౌస్ సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ గాజుల రామారం దగ్గర అండి, కైసర్ నగర్ అండి. చూస్తున్న హౌజు డెబ్బై ఐదు గజాల హౌస్ అండి. సింగిల్ బెడ్రూమ్ ఫ్లాటు, రిజిస్ట్రేషన్ అవుతుంది మనకి, లోన్స్ కూడా వస్తాయి. బోర్ అయితే వాళ్ళు వేయించుకోలేదండి, మన Municipality water మాత్రమే వస్తాయి.
Only water.
ఆల్రెడీ ఓనర్సే ఉంటున్నారండి. సింగిల్ బెడ్రూము హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది లొకేషను. ఇది టెర్రస్ మీదకి వెళ్ళే స్టెప్స్, దాని కింద మనకి వాష్రూమ్ అనేది ఒకటి వచ్చిందండి. హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి. వాళ్ళ దగ్గర మనీ తక్కువ ఉండి రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళు చేయించుకోలేదు, కానీ రిజిస్ట్రేషన్ అవుతుందంట. మనకి మెయిన్ డోర్లోకి వెళ్ళే ముందు కొంచెం వాష్ ఏరియా అనేది వచ్చింది చూడండి. ఇది హాల్ అండి. అంటే వాళ్ళు సింగిల్ బెడ్రూమ్ పెద్దగా ఉండాలని వేసుకున్నారు, డబుల్ బెడ్రూమ్ కూడా వస్తుందంటండి. హాల్ అయితే చాలా పెద్దగా ఉందండి. చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా బాగుందండి. ఓనర్సే ఉంటున్నారండి ఈ హౌస్లో అయితే మాత్రం ప్రెజెంట్. ఈ హౌస్ మనకి నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి.
Gajula Ramaram,
Kaiser Nagar
Gajula Ramaram, Kaiser Nagar. Kukatpally నుంచి ఎన్ని కిలోమీటర్లు అవుతుంది?
కూకట్పల్లి దగ్గర కొంచెం ఏరియా అండి, అంటే కొంచెం డిస్టెన్స్ ఉంటుంది. కూకట్పల్లి ఏరియాలో చాలామంది మనకి కాల్స్ చేశారండి అటు సైడ్ కావాలని, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో పెడుతున్నాము. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది చూడండి, చాలా బాగుందండి. ఏరియా కూడా కొంచెం డీసెంట్గా ఉంది. ఒక ఫ్యామిలీకి అయితే బాగా పీస్ఫుల్గా సరిపోతుందండి.
North west.
North face house ఇది. మీకు అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తున్నాము. ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఒక్కొక్కసారి అంటే బయటికి వెళ్ళినప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, దానివల్ల మళ్ళీ ఇది ఫేక్ వీడియో అని అయితే అనుకోవద్దండి. మేము కాల్స్ చూస్తే మళ్ళీ రిప్లై అయితే ఇస్తామండి. ఇది కిచెన్ అండి. కాల్ చేస్తే లొకేషన్ అయితే మేము పెడతాము. మీరు చూసుకున్న తర్వాత హౌస్ అయితే మాత్రం చాలా బాగుందండి. తక్కువ బడ్జెట్ కూడా మనకి లోన్స్ కూడా వస్తాయి. రిజిస్ట్రేషన్ ఫ్లాట్స్ కావాలంటే కనీసం ఈ మాత్రం పెట్టాలండి. ఇంతకంటే తక్కువ అంటే మాత్రం రిజిస్ట్రేషన్లో దొరకడం కొంచెం కష్టంగా ఉంది.
సిటీ ఎక్కడ సిటీ ఎక్కడ పడుతుంది?
మొత్తం మీకు టెర్రస్ కూడా ఒకసారి చుట్టుపక్కల హౌజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది కూడా ఈ వీడియోలో చూపించేస్తాము, చూడండి. చూసిన తర్వాత మీకు ఓకే తీసుకుంటాము మేము అని డిసైడ్ అయితేనే ప్లీజ్ కాల్ చేయండి. డీటెయిల్స్ అయితే అన్నీ ఇచ్చేసాను నేను. ఈ హౌస్ సైజెస్ మాత్రం వాళ్ళు మనకి రివీల్ చేయలేదండి, ఎందుకంటే వాళ్ళకి తెలియదంట. వాళ్ళు ఇస్తేనే కదండి మనం కూడా చెప్పడానికి. సైజెస్ ఒకటి తెలియదు. హౌజెస్ చూడండి ఎలా ఉన్నాయో. కొంచెం మా జూలీ అల్లరి చేస్తుంది, డిస్టర్బెన్స్కి ఏమి అనుకోకండి. ఇలా ఉందండి ఆ ఏరియా లొకేషన్ అయితే మాత్రం. అక్కడ జాబ్స్ చేసుకునే వాళ్ళకి ఓకే అండి. మన హైదరాబాద్లో ఎంత ఇంటి రెంట్లు కట్టుకొని ఉండాలంటే చాలా కష్టం కదండి. ఇప్పుడు టెన్ థౌజండ్ లేనిది రెండు రూమ్స్ కూడా రావడం లేదు. లైక్ చేయండి.